హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ ప్రైజ్ లార్డ్. ఏం చేస్తున్నారండి? నేనైతే ఈవేళ నా మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో మీకు చాలా ఇన్ఫర్మేషన్, ముఖ్యంగా నేనైతే ఎక్కువ బైబిల్ చదివే వాళ్ళకి ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. దాని గురించి కూడా నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూడండి. మార్నింగ్ అయితే నేను లేచిన వెంటనే వాకింగ్ అన్నీ చేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా హౌస్ అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ముందు ఒకసారి క్లీన్ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, నా పనులన్నీ నాకు అయినట్టు అనిపిస్తాయి. కాబట్టి నేను ఎలా చేసుకుంటానండి, మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ మ్యాగీ అయితే చేసుకుంటున్నానండి. అంటే ఇప్పుడు చాలా రోజులు అయిపోయిందండి, చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. నాకైతే ఇష్టము. పెళ్ళైన కొత్తలో అయితే తీసుకొచ్చేవారు మా హస్బెండ్. ఈ మధ్యన తీసుకురావట్లేదు, తీసుకురమ్మంటే తీసుకొచ్చారనమాట. నేనైతే ఇలా చేసుకుని తింటున్నాను. అంటే నాకు ప్లెయిన్గా తినటం ఇష్టం అండి. అప్పుడప్పుడు నాకు తినాలనిపించినప్పుడు ప్లెయిన్గా చేసుకుని తింటాను. అదేనా అందుకనే అసలు చేసుకున్నానండి ఇలాగా ప్లెయిన్గా. అన్నీ చేసుకు అన్నీ వేసుకుని కూడా చేసుకుంటాను, అది కూడా ఇష్టమే. కొంచెం ఒక అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాను అనమాట. అంటే ఎప్పుడు లేజీగా ఉన్నప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ బైబిల్ కూర్చున్నాను, బైబిల్ చదువుకుందామని కూర్చున్నాను. నేనైతే బైబిల్ చదువుకుంటున్నానండి. కానీ నేనైతే దీని గురించి నేను మీతో మాట్లాడాలనుకోవట్లేదు, వేరే టాపిక్ గురించి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఖచ్చితంగా చూడండి. నేనైతే నేను మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనుకుంటున్నాను. కానీ ఎవరు కూడా స్కిప్ చేయకండి, చూడండి. కొంచెమైనా మీకు యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నానండి. దీంట్లో నేనేమి ఎవరినో బాగు చేశానని కాదు, దీనివల్ల మీరు ఇంకా స్పిరిచువల్గా ఇంకా మంచిగా బలపడతారని మాత్రమే చెప్తున్నానండి. ఖచ్చితంగా చూడండి. ఒక ఆయన బైబిల్ చేతితో పట్టుకుని, ప్రభువా నాకు ఒక మంచి వాక్యం ఇమ్ము అని ప్రార్థించి బైబిల్ను తెరిచి చూడగా ఇంటికి పోయి తన ఇల్లు చక్క పెట్టుకొని ఉరి పోసుకుని చనిపోయాను. ఇది ఎక్కడుందంటే రెండో సమూయేలు పదిహేడు అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఉంది. ఆ తర్వాత మరలా బైబిల్ను మూసి ఆ వాక్యంను బాగుగా లేదు అని మరి ఒక వాక్యం ఇమ్మని ప్రార్థించి మరలా మరలా తెరవగా నీవు వెళ్ళి అలాగు చేయమని ఉందండి. ఈ వాక్యం ఎక్కడుందంటే లూకా పద అధ్యాయము ముప్పై ఏడు వచనంలో ఉంది. అతడు మూడోసారి కూడా బైబిల్ను తెరిచి చూడ చదవగా నీవు చేయనది త్వరగా చేయమని చెప్పేసి వచ్చిందంటండి. ఇది ఎక్కడుందంటే యోహాను పదమూడు అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఉంది.
ఇది జస్ట్ కల్పిత కల్పితాలు మాత్రమేనండి. మనం కూడా నవ్వుకుంటాకి భలే ఉంది కదా. అసలు ఫస్ట్ ఏమో నీవు ఇంటికి వెళ్ళి చక్క పెట్టుకుని ఉరిపోసుకొని చనిపో అని వచ్చింది. తర్వాత ఎలా వచ్చింది, నీవు వెళ్ళి అలాగూ చేయమని వచ్చింది. తర్వాత సెకండ్ ఏమని వచ్చింది, నీవు చీని త్వరగా చేయమని వచ్చింది. అంటే ఇప్పుడు దేవుడు మనకు వాక్యం ఇచ్చినప్పుడు మన బైబిల్ తీసి చదివేస్తే అది నిజమని నమ్మేసి మనం ఏమైనా చే నిజంగా చేస్తాం? అట్లాగా చెయ్యం కదా. మరి ఇది మనం చే ఇలా చదవడం వల్ల మనకు దేవుడు ఎలా మాట్లాడతాడండి? కాదు కదా. ఎప్పుడైతే మనం క్రమంగా చదువుతామో దేవుడు మనతో మాట్లాడతాడు, వాక్యంతో మాట్లాడతాడు. తమకు ఏదో నచ్చింది ఆ వాక్యమే చదువుదాము అనుకుని మన క్యాలెండర్లో చూసుకుని ఉన్న వాక్యం చదివి అదేదో పెద్ద రాశిఫలంగా భావిస్తారండి చాలామంది. తమ జీవితంలో చక్కపరుచుకున్న వాక్యము ఆత్మీయ అభివృద్ధి తోడ్పడడం సం సంగతులను నిర్లక్ష్యం పెడుతున్నారండి చాలామంది. బైబిల్ని అలా ఆ విధంగా చదవకూడదండి. ప్రతి లేఖనము వేషధారణం వల్ల కలిగినది కాదండి. ప్రతి లేఖనం ఉద్దేశించుటకును, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు నడుచుటకును ఉపయోగపడుతుంది. మనం మన జీవితం కూడా ఇట్లాగా ఉండాలి. దైవజనుడు చెప్పు సత్కార్యం చేయుటకు, పూర్ణంగా సర్దిద్దుకుంటకు బైబిల్ తోడ్పడుతుంది. మనం చదివేది మనం చేసేది కూడా ఇట్లా ఉండాలి. రెండో తిమోతి మూడో అధ్యాయము పదహారో వచనం ఒకసారి చదవండి మీరు, మీకు అర్థమవుతుంది. మనం చదివేది వాక్యం బోధించేవారు మనకి ఏం చెప్తున్నారంటే, మీరు అంటే నీతిగా ఉండాలి, నీతి మార్గాన్ని నడి దేవుని వైపు నడిపించాలి. ఆయన చెప్పేది దైవ మార్గం ఎట్లా ఉంటుంది, మనం ఎట్లా మనం జీవితాన్ని గడుపుతున్నాం అనేది తెలుసుకోవాలని చెప్పేసి మన దైవజనులు మనకు బోధిస్తూ వస్తారు. మన సరి మనం ఏదో బైబిల్ తీసుకుని తెరిచి చూస్తే దేవుడు మంచి వాక్యం వేస్తే దేవుడు మంచోడు, ఆహా నాకు ఈరోజు ఈ వాక్యం వచ్చింది చాలా బాగా వచ్చింది కదా అంటే నాకు ఇలా మంచిగా జరిగిపోద్ది అనమాట అనేటువంటి మనసు మనలో ఉండకూడదండి. అలా ఉన్నదంటే నిజంగా నువ్వు దేవుని విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉన్నావు. క్యాలెండర్లో చూసి చదువుకుంటారు చాలామంది. అది ఏంటంటే జస్ట్ మన వాక్యము ఒక మెమొరబుల్గా ఉంటుంది, గుర్తు పెట్టుకోవడానికి కోసం చదవాలి. కా దాంతోపాటు దేవుడు కొన్నిసార్లు మనకి బాధ కలిగినప్పుడు మనశ్శాంతిని ఇవ్వడం కోసం అలాంటి వాక్యాలన్నీ ఉంటాయి. కానీ అది మన రాశి ఫలాలుగా దేవుడు ఈరోజు నాకు ఇలా చేస్తాడనమాట అనేటటి మనసు మనలో రాక రాకూడదు. అలా ఉన్నదంటే నువ్వు దైవ క్రమంలో నువ్వు లేనట్టే, దేవుని ఉద్దేశంలో నువ్వు ఇంకా నిర్లక్ష్యంగా చేస్తున్నట్టే. అవి అలా ఆలోచించకండి. దేవుని విషయంలో మనం ఎంత నమ్మకంగా దేవుని మాటలకు ఎంత విధ చూపిస్తామో. నువ్వు బై బైబిల్ చదివినప్పుడు జస్ట్ పై పైన చదవకుండా లైన్గా చదవాలి. నేను ఒకసారి లాస్ట్ నేను అంటే ఇప్పుడు కదండి, నేను లాస్ట్లో పెట్టిన వీడియోస్లో ఉంటుంది ప్రార్థన జీవితం అని చెప్పేసి వార్డ్రోబ్ చదువు అదే సర్దుకుంటూ చెప్పాను. అందులో చెప్పాను ఎలా చదవాలి బైబిల్, ఎలా ఉండాలి, లైన్గా ఎలా చదువుకోవాలి, అన్ని వాటి గురించి కూడా చెప్పానండి. దాన్ని మనం ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా చదవాలనేది. నేను అలా పాటిస్తున్నానని చెప్పాను, కానీ మీరు కూడా అది పాటించాలండి. లైన్గా చదవాలి బైబిల్ అనేది. ఏదో చదివేస్తున్నాం కదా, మన ఏదో వెళ్ళిపోతుందిలే, మన దేవునిలో చాలా క్రమంగా ఉంటున్నాం, నాకన్నా తోపు ఇంకెవ్వరు లేరు అనేటువంటి మనసు మనలో రాకూడదు. మనం దేవుని వాక్యం వింటున్నాము, దాన్ని క్రమంగా పాటించేటప్పుడే మనం దేవుని బిడ్డలు అనబడతాము. పై పైన ప్రార్థన చేసుకుంటూ ఏదో ఇవాళ ఏదో ఒక వాక్యం చదివేసుకున్నానులే, లేకపోతే రేపు చదువుదాంలే, నిర్లక్ష్యంగా చేస్తే నిర్లక్ష్యంగానే దేవుడు ఉంటాడు. మన విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. మనం కూడా దేవుని విషయంలో కరెక్ట్గా ఉండాలనుకున్నప్పుడు మీరు ఆది కాండంలో స్టార్ట్ చేయండి, లైన్గా చదవండి, ప్రతి అధ్యాయం చదవండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఏ వాక్యం ఎక్కడుంది, దేవుడు ఎట్లా మాట్లాడతాడు. ఆ నువ్వు నువ్వు లైన్గా చదువుతున్నప్పుడే దేవుడు నీతో నీకు ఇంకా ఇంకా లోతైన మాటలు నీకు అర్థమవుతాయి. కానీ నువ్వే ఏదో అక్కడక్కడ వాక్యం చదివేసుకొని క్యాలెండర్లో వాక్యం తీసుకొని చదువుకోవడం, లేకపోతే ఆ వాక్యమే బలం, నీ అమ్మ నాకు దేవుడు ఈ మంచి వాక్యం ఇచ్చాడేలే అని అనుకోవడం కరెక్ట్ కాదు కదండి. ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పిన దానికన్నా మీరు ఒకసారి చేస్తేనే మీకు అర్థమవుతుంది. అలా చదవకుండా లైన్గా చదువుకుని వెళ్ళిపోండి. ఈతనైతే ఏం చేశాడు, మనకేంటి ముందేమో నీళ్ళు చక్క పెట్టుకుని ఉరిపోసుకుని చనిపో అంటే మీరు అలా చేస్తారా? ఇప్పుడు ఆ వాక్యమే నీకు వచ్చింది, లేకపోతే నాకే వచ్చింది, నేను అలా చనిపోతానా? చనిపోను కదండి. మనం వాక్యం చదువుతున్నామంటే నీట్గా మంచిగా దేవుని మాటలు అందించుకు దేవుని మాటలు నమ్ముతూ దేవుని మనతో మాట్లాడాలి అని ప్రార్థన పూర్వకంగా నువ్వు ఎప్పుడైతే చదువుతావో దేవుడు నీతో మంచిగా మాట్లాడతాడు. ఆ మాటలు మనకెంతో మంచి తృప్తినిస్తాయి, మ ప్రశాంతమైన వాతావరణాన్ని ఇస్తుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మీరు గమనించారా, అంత ముందు వరకు చాలా క్లమ్సీ క్లమ్సీగా ఉంటుంది, ఇరిటేషన్గా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు బైబిల్ తీసి మంచిగా చదువుకొని ప్రార్థన చేసుకొని దేవునితో గడిపిన తర్వాత ఉండే ప్రశాంతత ఇంకా మీకు ఎక్కడా దొరకదు. నేనైతే చాలాసార్లు నేనైతే ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను అది. నేను ఎప్పుడైతే బైబిల్ చదవడం మానేసి నాకు నచ్చినట్టుగానే ఉంటూ ఫోన్లు చూసుకోవడం, లేకపోతే ఏదో పని మీద ఉంటూ ఉన్నాను అనుకో, మైండ్ అస్సలు ఉండ సరి క్లియర్గా ఉండదండి నాకు. ఏదో పోగొట్టుకున్నట్టు ఇరిటేషన్గా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేను ఎప్పుడైతే బైబిల్ తీసి ఇంకా నాకు ఇలా ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా బైబిల్ తీసుకుని చదివేస్తాను, ఖచ్చితంగా చదువుకుంటాను. ఎప్పుడైతే బైబిల్ తీసి చదువుతానో అప్పుడు కలిగే ఆనందం నిజంగా అండి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆయన దగ్గర మనం ఎంత కష్టం ఎంత ఇష్టంగా ఉంటామో అంత ప్రశాంతంగా అనిపిస్తుంది మన మన మనకి, నాకు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు ఎవరికైనా అలా అనిపించేస్తుంది, ఇబ్బందిగా ఉంది, ఇరిటేషన్గా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా బైబిల్ తీసి చదవండి. మీతో దేవుడు మాట్లాడతాడు. ఏదో ఒక వాక్యం మీకు మనసుకు అనిపిస్తుంది, ఈ వాక్యం నేను ఇప్పుడు బాధపడుతున్నాను కదా, ఈ వాక్యం నా కొరకే దేవుడు రాసిపెట్టి ఉంచాడు అని చెప్పి ఖచ్చితంగా చూ ట్రై చేయండి. నేనైతే ఇక్కడితో ముగిస్తున్నానండి. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేశాను. చాలా ఈజీగా మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఒకసారి ఇలా చూ ఇలా చూసి చే చెయ్యండి, మీకు కూడా బాగుంటుంది. అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా ట్రై చేయండి ఇలాగా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది, యూస్ఫుల్గా ఉంది, దీనివల్ల మాకు మంచిగా జరిగింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.